హలో అండి, welcome back to my channel. Usirikaya mukkala pachadi. ఉసిరికాయలతో పచ్చడి చేస్తారు, అలాగే ఇలా ముక్కలుగా కట్ చేసి చేస్తారు. కొన్ని ఉసిరికాయలు ఉన్నాయనేసి ఇలా చేశాను. ఇవి ఒక పావు కేజీ వరకు ఉంటాయండి. వాటితో అయితే నేను ఇవాళ పచ్చడి చేశాను. మీ చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. ఉసిరికాయల్ని ముందుగా నీట్గా కడిగేసుకొని తడి లేకుండా తూడ్చేసుకోవాలి. ఇంకా వాటిలోకి కంపల్సరీగా కావాల్సింది ఆవాలు, మెంతుల పొడి. ఒక స్పూన్ వరకు మెంతులు తీసుకున్నాను, 2 టేబుల్ స్పూన్ల వరకు ఆవాలు తీసుకున్నాను. వాటి వేయించుకొని పొడి చేసుకోవాలి. అలాగే ఉసిరికాయ ముక్కల్ని ఇలా కట్ చేసుకున్నానండి. వీటిని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇది ముక్కలుగా కట్ చేసుకున్నాను కాబట్టి ఆయిల్ తక్కువే పడుతుంది. లేదు ఉసిరికాయలే అంటే కొంచెం ఆయిల్ ఎక్కువగా పడుతుంది. ఆయిల్ మీడియం ఫ్లేమ్ పెట్టి హీట్ చేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. కలర్ అస్సలు మారకుండా మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. అది ముక్క అనేది మెత్తపడితే సరిపోతుంది. ఇలా నెమ్మదిగా లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే ముక్క మెత్తపడిందంటే మనం తీసేసుకోవచ్చు. నేను అన్నీ ఒకేసారి వేసేసాను. ప్యాన్ వెడల్పుగా ఉంది కాబట్టి ఇవి మంచిగా వేగిపోయిన తర్వాత ఇందులోనే పోపు వేసేసుకోవాలి. ఉసిరికాయలతో చేసిన పచ్చడి వీడియో కూడా ఉందండి, నేను లాస్ట్ ఇయర్ చేసి పెట్టాను. అది కూడా మంచి వ్యూస్ వచ్చాయి. నేను ఈ వీడియోలో డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, ఒకసారి చూసేయండి. ఇలా అయినా చేసుకోవచ్చు, అలా కూడా చేసుకోవచ్చు. ఎలా చేసుకున్న ఉసిరికాయలు ఈ సీజన్లో దొరుకుతాయి కాబట్టి మనం కంపల్సరీగా ఒకసారైనా ఉసిరికాయల్ని టేస్ట్ చేయాలి. అలాగే ఇవి కొంచెం వేగిపోయాయి కదండి, ఉడికాయా లేదా అనేసి మనము స్పూన్తో ఇలా ప్రెస్ చేసి చూస్తే తెలిసిపోతుంది. ఇంకా ఇవైతే ఇట్లా కలర్ మారకుండానే మంచిగా వేగిపోయాయి. నేను ఉసిరికాయ కలర్ మారకుండానే మంచిగా లోపల వరకు మెత్తబడి ఉడికిపోయింది. ఇలా ఉంటే సరిపోతుందండి. మరి ఎక్కువగా ఫ్రై చేసుకుంటే ఉసిరికాయలో ఉన్న ఫ్లేవర్ అంతా పోతుంది, టేస్ట్ బాగుండదు. ఇలా చేసుకుంటే సరిపోతుంది. పెద్ద ఉసిరికాయలైనా సరే వాటికి పగుళ్ళు వచ్చినప్పుడు మనం ఆయిల్లోంచి తీసేసుకోవాలి. అలా పగుళ్ళు వచ్చాయంటే అది ఉడికిపోయింది అని అర్థం. ఇవన్నీ తీసేసి నేను ఒక బౌల్లోకి అయితే వేసేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఇదే ఆయిల్లో పోపు అయితే వేసుకోవాలండి. పోపు వేసుకునే లోపు ఉసిరికాయ ముక్కలు అయితే చల్లారిపోతాయి. ఆయిల్ వేడిగానే ఉంది కాబట్టి ఇంకా ఒకటి తర్వాత ఒకటి వెంట వెంటనే వేసేసాను. ఆవాలు, జీలకర్ర వేసి అవి కొంచెం వేగిపోయిన తర్వాత ఎండుమిర్చి వేసుకున్నాను. కరివేపాకు కూడా వేసుకోవచ్చండి కావాలంటే. ఇవి కొంచెం వేగిపోయిన తర్వాత వెల్లుల్లిపాయలు అయితే యాడ్ చేసుకున్నాను. వెల్లుల్లిపాయలు సన్నగా పొడవుగా కట్ చేసుకున్నాను. ఆల్రెడీ నేను పచ్చడిలోకి దంచి పెట్టుకున్నాను, అందుకనేసి ఇందులో కొద్దిగా యాడ్ చేశాను. మరి ఎక్కువగా అవుతాయి ఎక్కువగా వేస్తే అనేసి ఇలా సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకున్నాను. ఇవి వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పసుపు యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడిగా ఉంది కాబట్టి పసుపు వేస్తే మనకి మాడిపోతుంది, అందుకనేసి స్టవ్ ఆఫ్ చేసి పసుపు వేసుకుంటే కలర్ అనేది చేంజ్ అవ్వకుండా ఉంటుంది. ఆ వేడిపైన అది పచ్చివాసన అయితే పోతుందండి. ఇంకా మనం పచ్చడిలోకి కారం అలాగే ఉప్పు మనం ముందుగానే వేయించి పెట్టుకున్నాం కదా జీలకర్ర మెంతులు, వాటి పొడి వేసుకోవాలి. ఇలా ముక్కల్లోకి వేసేసి నేను వెల్లుల్లిపాయలు కూడా ఇలా కచ్చపచ్చగా దంచి పెట్టుకున్నాను, అవి కూడా వేసేసి ఇలా మంచిగా ఉసిరికాయ ముక్కలకు పట్టేలాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనము పోపు పెట్టుకున్నాం కదా, అది యాడ్ చేసుకోవాలి. ఇవి కలిపేలోపు పోపు అయితే చల్లారిపోతుంది కదండి, అందుకనేసి ముందుగానే పోపు వేసుకున్నాను. వెల్లుల్లిపాయలు వేయడం వల్ల మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. ఇంకా పోపు కూడా యాడ్ చేసేసి మళ్ళీ ఒకసారి కలిపేసుకుంటే మనకి ఉసిరికాయ ముక్కల పచ్చడి అయితే రెడీ అయిపోతుందండి. ఇలా కలుపుతుంటేనే మంచి వెల్లుల్లిపాయలతో స్మెల్ అయితే బాగా వస్తుంది. ఇలా చూస్తుంటేనే నోట్లో అయితే నీళ్ళు ఊరుతున్నాయి. చాలా టేస్టీగా కూడా వచ్చింది. అయితే ఇందులోకి నిమ్మరసం యాడ్ చేసుకోవాలి. నా దగ్గర నిమ్మకాయలు లేవు, అందుకనేసి నేను ఇందులోకి నిమ్మప్పు అయితే యాడ్ చేస్తున్నాను. నిమ్మకాయలు ఉంటే 2 మీడియం సైజు నిమ్మకాయలు అయితే వేసుకోవచ్చు. లేదు అంటే నేను ఇలా నా దగ్గర లేదు కాబట్టి నిమ్మప్పు అయితే యాడ్ చేస్తున్నాను. చూడండి, చాలా కొంచెంగా యాడ్ చేస్తున్నాను, చాలా పుల్లగా ఉంటుంది కదా, అందుకనేసి కొద్దిగా వేస్తున్నాను. ఒకవేళ సరిపోకపోతే తర్వాత నిమ్మరసమైనా యాడ్ చేసుకోవచ్చు. ఉప్పు కూడా సరిపోకపోతే మీరు తిన్న తర్వాత యాడ్ చేసుకోండి. మళ్ళీ ఒకసారి కలిపేసుకుంటే మనకి ఉసిరికాయ పచ్చడి అయితే రెడీ అయిపోతుందండి. చూసారు కదండి, వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much. Please subscribe my channel.